అందరికీ నమస్కారము. నిన్నటి దినం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాబ్ గారు మైనార్టీ ముస్లింలపై చాలా వరాలు ప్రకటించారు. అందులో భాగంగా మైనార్టీలకు హజ్ యాత్ర చేసేదానికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించమని ప్రకటించడంపై మా ముస్లింలందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ గారికి శుక్రియా తెలియజేసుకుంటున్నాము. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందర ఇచ్చిన హామీలన్నిటి కూడా నెరవేరుస్తూ అందులో భాగంగా మసీదులకు నిర్వహణ కోసం కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించారు. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన కడప హజ్ హౌస్ అయితేనేమి, ఇంకో చోట హజ్ హౌస్ అయితేనేమి, వాటన్నిటి కూడా మరీ నిధులు కేటాయించి పూర్తి చేసేదానికి నిన్నటి దినము అధికారుల సమావేశంలో నిర్ణయం తీసుకున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి ముస్లింల మైనార్టీల శ్మశాన వాటికలకైతేనేమి, ఈద్గాలకైతేనేమి ఎక్కడైనా కానీ స్థలాలు లేకపోతే వాళ్ళకు స్థలాలు కూడా కేటాయించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం కూడా మా మైనార్టీ ప్రజలకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు అందరూ కూడా. ఇదే సందర్భంలో మైనార్టీలకు యువతకైతేనేమి, ఏదైనా చిన్న తరహా పరిశ్రమలు స్థాపించడానికైతేనేమి ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల రూపాయల వరకు పరిశ్రమల ఏర్పాటు కూడా ప్రోత్సాహం అందించాల, రాయితీతో కూడిన రుణాలని చెప్పేసి కూడా తెలపడము ఈ రాష్ట్రం.